హాయ్ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ బుజ్జి.
అబ్బో
హాయ్ చెప్పు బుజ్జి, చెప్పు.
నేను చెప్పలేదు.
తిన్నది ఆంధ్ర. సో నాకు ఫీవర్ వచ్చిందని నేనేం తినట్లేదని నా కోసం గోంగూర పచ్చడి చేద్దామని మా ఇంటికి వచ్చింది. సో ఇప్పుడు ఆంధ్ర స్టైల్లో గోంగూర పచ్చడి ఎలా చేస్తామో మీకు చూపిస్తాను. వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. గోంగూర పచ్చడి మంచిగా చేయాలి, స్మెల్ అక్కడికి పోవాలి వాళ్ళ దగ్గరికి.
సూపర్. ఓ ఫ్లోర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఆంధ్ర వాళ్ళు చేసి ఏమో తగ్గేదేలే.
ఐటమ్స్ అన్ని ఇక్కడ పెట్టుకున్నది రెడీగా. నేను స్టార్ట్ చేద్దామా బుజ్జి?
మేము వెస్టేజ్ చేస్తున్నామని అందరికీ తెలుసు. నేను వెస్టేజ్ రైస్ బండల ఆయిలే వాడతా ప్రతి వంటలోకి. సూపర్ సూపర్, ఆరోగ్యానికి ఆరోగ్యం.
సూపర్.
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి.
ఓకే,
ఆయిల్ వేసుకున్నాక కొంచెం వీట్ అవ్వాలి. ఎండుమిర్చి
ఎండుమిర్చి
అవ్వాలి.
కొంచెం కలర్ వచ్చే వరకు ఏం పన్నా?
కొంచెం కొంచెం ఆల్రెడీ కొంచెం ఈ బ్లాక్గానే ఉన్నాయి. తర్వాత ఇన్ని ధనియాలు, ఆవాలు, జీలకర్ర వేసి మళ్ళీ ఒకసారి ఇట్లా చేసుకోవాలి.
ధనియా. ఓకే. నేనేం చేస్తా అంటే మిక్సీ పట్టేటప్పుడు మిక్సీలోనే వేస్తేవి డైరెక్ట్ వేంపకుండా.
పచ్చి పచ్చి వేస్తే మనకి డైజెషన్ కాదు తొందరగా.
ఆహా.
అంటే కొంచెమైనా వేడైద్ది కాబట్టి పవర్ తగ్గిపోతుంది దీనికి.
ఓహో,
అవి పచ్చిగా ఉన్నప్పుడు వేస్తే అటు పవర్ తగ్గిపోతుంది అనమాట.
మంచి స్మెల్ వస్తుంది బుజ్జి.
ఇప్పుడు కొంచెం మా కాడ మెంతు లేవు కాబట్టి మెంతు పొడి
ఓకే, అదే నేను మెంతి పొడి చేసి పెట్టినాను, మెంతు లేకుండే. సో బుజ్జి మెంతి పొడి వేస్తాను ఇప్పుడు.
చేస్తాం.
మంచి స్మెల్ వస్తుంది అసలు.
సూపర్. మొత్తం తీసుకోవాలి.
మంచిగా ఉన్నదా బుజ్జి?
సూపర్ ఉన్నది అసలు.
ఇది హైదరాబాద్లో తీసుకుని కడాయి.
దీంట్లో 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 చికెన్ చికెన్ వండుకుంటే అసలు ఎంత టేస్ట్ వస్తుందో.
ఇంకొక టూ తీసుకోవాలి అసలు. అన్ని ఇందులోనే వండుతానా స్టీల్లో. నాన్ వెజ్ వెజ్ అన్ని చల్లారే వరకు ఇట్లా పెట్టుకోవాలి పక్కకి.
మంచి మళ్ళీ ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ అవుతుంది.
అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోనా. గోంగూర కూడా చెట్టు మీద తెంపుకొచ్చినాం అన్నట్టు ఫ్రెష్ ఫ్రెష్ గోంగూర.
ఫ్రెష్ గోంగూర, ఎర్ర గోంగూర ఇది
అంటే ఎర్ర గోంగూర ఉంటుంది, నల్ల గోంగూర ఉంటుందా?
వేసుకున్నాము. మరి కొంచెం దీంట్లో తొందరగా వేడి తగ్గేదానికి
ఆహా, సాల్ట్ వేస్తే వేడి తగ్గుతుందా?
వేడి తగ్గిపోతుంది. సాల్ట్ వేసేయాలి.
మగ్గిపోయినాయి తొందరనే. అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి?
Ten to fifteen minutes boil చేసుకోవాలి మంచిగా.
అది మగ్గే వరకు.
ఇది మగ్గే వరకు. ఈలోపు ఈ చల్లారిపోద్ది. తర్వాత మిక్సీ మిక్సీ
ఇప్పుడు మనం ఏం చేద్దాం? కూర అయితే ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు మనం పచ్చడి వేద్దామా?
పచ్చడి
ఎండుమిర్చి ఎండుమిర్చి చూడడానికి అయితే మొత్తం కలర్ఫుల్ ఉన్నది.
దోరగా వేసుకుంటే ఇట్లా ఉంటుంది. వేసిందా మనం ఇట్లా వేసి
గోంగూర వేయవా?
ఈ పొడి పట్టాలి కదా. మిక్సీ మిక్సీ మిక్సీ.
మిక్సీని మిక్సీ పట్టేస్తున్నాం ఇప్పుడు. చాలా
ఆంధ్ర వాళ్ళంటే ఏమనుకుంటున్నావు?
ఘాట్ అనుకుంటానా?
మంచిగా ఇంకొంచెం జలుబులో జలుబుకు కూడా తిన్నామనుకో ఏమన్నా ఉంటుంది నీకు.
స్మెల్ అయితే మంచిగా వస్తుంది. అందరు ఏమనుకుంటారు మా అపార్ట్మెంట్లో.
గ్రీన్ ఎల్లోదా
ఓ పెట్టలేదు, ఇది కూడా వస్తాల గట్టిగా.
కదా, దాంట్లో వేసుకుందాం.
ఎల్లిపాయ, ఎల్లిపాయ కారం ఇదే కదా.
ఎల్లిపాయలు వేసుకుని, ఎల్లిపాయ కారం, ఎల్లిపాయ నల్ల కారం తెలుసా? ఇదే
అన్నంలో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
వేడి వేడి అన్నంలో నెయ్యి అయినా నూనె అయినా పోసుకొని తినచ్చు, మంచిగా ఉంటుంది.
తీసి పక్కన పెడితే ఎప్పుడైనా అన్నంలో వేసుకొని తినొచ్చు. మంచిగా వెల్లుల్లి, ఎండుమిర్చి కారం చాలు. ఇవి
సరిపోకపోతే దాంట్లో తాలింపులు వేస్తా.
వేసి ఇప్పుడు మిక్సీ పడదాం.
ఇప్పుడు గోంగూర కూడా వేసి ఆయిల్ పోసి పోపుకి వేసుకున్నా.
ఇప్పుడు గోంగూర పచ్చడి పోపు చేసుకుంటాను.
ఇగో ఆయిల్ పోసిన,
ఓకే,
చల్ శనగపప్పు పోపుకి కొంచెం మినపప్పు,
శనగపప్ప, శనగపప్పు వేసుకోవాలి పోపుకి. గోంగూర పచ్చడి పోపు, మినపపప్పు.
మినపప్పు
ఈ పప్పులు ఏమి వేయను నేను, ఓన్లీ జీలకర్ర ఆవాలు వేస్తా.
బాగుండదు.
మా వాళ్ళు పోపులు వేసి తినరని, టేస్ట్ మంచిగా ఉంటాయి కానీ ఏరు పెడతా అంటారు.
ఆవాలు ఆవాలు
ఆవాలు, జీలకర్ర
ఒక స్పూను జీలకర్ర. తెలుసు కదా మీకు పోపు, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా.
తెలుసు.
కొంచెం ఇట్లా గోల్డ్ కలర్ వచ్చినప్పుడు ఇంత రెండు రెమ్మల కరివేపాకు,
దూరందరు చిట్పట్ చిట్పట్ చిట్పట్.
నాలుగు ఎల్లుల్లి
వెల్లుల్లి, ఎండుమిర్చి,
ఎండుమిర్చి వేసుకొని ఇలా అనుకోవాలి. రుచి కోసం కొంచెం ఇంగువ
ఇంగువ, ఆచి
ఉన్నది, కారం,
వెల్లుల్లి కారమా కొంచెం చప్పగా ఉంది గోంగూర చట్నీ, టేస్ట్ చూసినాం.
వెల్లుల్లి
సో కొంచెం వేస్తే పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది.
వెల్లుల్లి కారం
డుమ్ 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 డుమ్. ఒక పాట పాడరా బుజ్జి, పాట పాడుకుంటూ చేయొచ్చు కదా.
పడతా.
మీ ఆంధ్ర స్టైల్లా
మా ఆంధ్ర స్టైల్ ఇప్పుడు గోంగూర వేసుకుంటాం మేము.
పాట పాడంటారా?
పాటలు రావులే ఇప్పుడు నాకు.
రావా? నే విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి
నేను ఇక్కడ ఆంధ్ర పచ్చి ఆంధ్ర గోంగూర పచ్చడి పోపుకేస్తే ఆంధ్ర స్మెల్ రావాలి.
పోతుందట. ఆంధ్ర వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా బుజ్జి కోసం.
ఆల్రెడీ మా మరిది చూసి చేస్తాడు.
ఎల్లు మాత్రం మంచిగా వస్తుంది బుజ్జి, టేస్ట్ ఎట్లా ఉంటాయో ఏమో కానీ అన్ని ఏంది టేస్ట్ మాత్రం ఇల్లు మాత్రం అదిరిపోతాయి.
ఏం వస్తుంది గో గోంగూర నీళ్ళ పచ్చడి
గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. లాస్ట్ లో ఆనియన్స్ వేసుకుంటే సూపర్. ఇంకా
ఎక్సలెంట్.
అబ్బా ఇక మనం కొంచెం స్టైల్ చేస్తాం కదా, అందుకే గిన్నెలకు వేసుకుంటాను అన్నట్టు, అంతే కదా.
అంతే. అయితే అవును, ఇంత పెద్ద బొమ్మ
ఆహా ఏమి రుచి తినరామై మరచి.
తిని అనాలి.
ఓ హోటల్ పెట్టు బుజ్జి, ఆంధ్ర హోటల్.
పని చేయమ్మా, నువ్వే పెట్టు.
తెలంగాణలో ఆంధ్ర హోటల్ అని చెప్పి పెట్టు. మంచి చట్నీస్ కర్రీస్ బాగా చేస్తాను కదా, ఇష్టపడతారు అందరూ ఆంధ్ర స్టైల్లో డిఫరెంట్గా.
దీంట్లో అన్నం వేసుకుని తిను, భలే ఉంటుంది, టేస్ట్ వస్తుంది అంట.
లాస్ట్లో వేద్దాం అన్నమైనాక.
మూత పెట్టు.
టాటాయ్, గోంగూర చట్నీ రెడీ. ఓహో.